హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియోకి లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది కొంతమంది కొంతమందికి వెళ్తుందనే దీంతో చెప్తున్నానండి. ఇక్కడ లైక్ చేయగానే హైపీ అనే పాయింట్స్ కూడా వస్తాయండి. గివ్ హైపీ పాయింట్స్ అండి. స్టార్ గుర్తుల కింద హైప్ అని వస్తుంది, హైప్ కూడా టచ్ చేయండి. ఈరోజు నేను ఏం వీడియో చేయాలి అనుకుంటున్నానంటే, ఈ నైట్ మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, లేట్ నైట్ థాట్స్ ఏంటి అనేది అయితే చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్కి మా వ్యూవర్స్ పైన ఈరోజు నైట్ లేట్ నైట్ థాట్స్ ఏంటి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి మా వ్యూవర్స్ కోసం. ఇది ఎప్పుడు మీరు చూసినా ఆ రోజు ఆ ముందు రోజు నైట్ ఇది మీ ఆలోచించుంటారు అనేది అయితే ఈ వీడియో చెప్తుందండి. Okay, the sun, king of swords, four of one. అసలు యాక్చువల్లీ మీ మీ ఇద్దరి మధ్య ఎంత మిస్అండర్స్టాండింగ్లు ఉన్నా ఏమైనా కానీ వీళ్ళు ఈరోజు వీళ్ళు నైట్ ఏం ఆలోచించబోతున్నారంటే, అసలు వీళ్ళకి ఏం ఫీలింగ్స్ వచ్చాయంటే, ఏం ఆలోచించబోతున్నారంటే, మీతో ఒక మంచిగా హ్యాపీగా లైఫ్ లాంగ్ జీవించాలి, మీతో ఒక మంచి లైఫ్ ఉండాలి వాళ్ళకి. నిజమే, నేను కమ్యూనికేషన్ ఇవ్వకుండా నేను రూడ్గా ప్రవ ప్రవర్తిస్తున్నాను, దానికి దానికి నా నేను మాత్రం సారీ చెప్తున్నాను మీకు. నేను నేను చేసేదానికైతే నేను నిజంగా కమి కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా రూడ్గా ప్రవర్తిస్తున్నందుకు రూడ్గా ప్రవర్తిస్తున్నందుకు నీకే ఆన్సర్ ఇవ్వలేకపోతున్నందుకు నన్ను క్షమించు. నీకు తెలిసి నీకు నువ్వు నమ్ముతావో నమ్మవో నాకు తెలియదు, కానీ నేనైతే నిన్ను గమనిస్తూనే ఉన్నాను అనేది అయితే చెప్తున్నారండి. నా మనసులో ఉన్న ఫీలింగ్స్ నీకు అర్థం అవుతున్నాయో లేదో నాకు తెలియదు, కానీ నేను ప్రవర్తించే తీరుకి మీరు చాలా బాధపడుతున్నారు నాకు తెలుసు అనేది అయితే మీ పర్సన్ చెప్తున్నారండి. మీతో హ్యాపీగా ఉండాలి, మీతో హ్యాపీగా న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే వీళ్ళకు ఉంది. ఆ న్యూ బిగినింగ్ కూడా ఎలాంటిదంటే మీతో కలిసి సెలబ్రేషన్ చేసుకునే టైప్ అనమాట. అది ఒక అంటే ఇప్పుడు ఒక హస్బెండ్ అండ్ వైఫ్ కావచ్చు, లేకపోతే మీరు ఒక నో కాంటాక్ట్లో ఉండి, అంటే ఒక సింగిల్స్ అయినా పర్లేదు, థర్డ్ పార్టీ లాంటి వాళ్ళైనా పర్లేదు, ఎవరికైనా ఇది వర్తిస్తుందండి. ఇది ఎలాంటి కమ్యూనికేషన్ కోరుకుంటున్నారంటే ఒక మ్యారేజ్ లాగా, అంటే మీకు వాళ్ళకి మ్యారేజ్ అవ్వాలి, నేను మీతో లైఫ్ లాంగ్ వాళ్ళు హ్యాపీగా ఉండాలి అనేది అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారండి.
వాళ్ళ ఎమోషన్స్ చాలా బ్యాలెన్స్ అయితే చేసుకుంటున్నారు. మనీ పరంగా కానివ్వండి, దేని పరంగా అయినా కానివ్వండి, వీళ్ళకి చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి. అంటే కష్ట అంటే కష్టపడాలి లైఫ్లో. ఈ మీ మీతో మ్యారేజ్ అవ్వాలి అన్నా, మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ అయ్యి మీతో ఒక హ్యాపీ లవ్ రిలేషన్షిప్ స్టార్ట్ అవ్వాలి, మళ్ళీ మాట్లాడుకోవాలి అన్నా నేను చాలా కష్టపడాలి. యాక్చువల్లీ మీ ఇద్దరు మళ్ళీ మాట్లాడుకోవడానికి చాలా వాళ్ళైతే ఒక వాళ్ళైతే ఉంది. ఆ వాల్ని చ పడగొట్టాలి అన్నా, వాళ్ళని దాటి ఆ గోడని దాటి రావాలన్నా చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట వీళ్ళకి. వీళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ ఇప్పుడు మీ మీ వైపు ఉండాలా, మీ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ వైపు ఉండాలా అనే కన్ఫ్యూజను. అసలు ఇది ఎలా చేయాలి, ఈ పర్సన్ దగ్గర నేను వెళ్ళి ఎప్పుడు నేను కలిసి హ్యాపీగా ఉంటాను, ఫ్యామిలీని ఢీ కొట్టలేకపోతున్నాను, వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను, ఒక్కోసారి అనిపిస్తుంది అసలు ఎందుకు నాకు ఈ జన్మ అన్నట్టు అనిపిస్తుంది అన్నట్టు అయితే ఫీల్ అవుతున్నారండి. వీళ్ళు వీళ్ళే చాలా బాధపడుతున్నారు, గట్టిగా పోరాడుతున్నారు. వాళ్ళ వాళ్ళలో వాళ్ళే గట్టిగా, వాళ్ళ మనసుతో వాళ్ళే చాలా గట్టిగా పోరాడుతున్నారండి. వీళ్ళు ఇంకా మీ మీద చాలా చెప్తున్నాను కదండి, నైట్ థాట్స్ అంటే మాత్రం ఇక్కడ పొద్దుటంతా ఎంత సాక్రిఫైస్ చేయని, ఫ్యామిలీ కోసం పాటుపడిని, లేకపోతే వాళ్ళ గురించి వాళ్ళ లైఫ్ బిజీలో ఉండి నైట్ నైట్ మాత్రం వీళ్ళు మాత్రం నైట్ మాత్రం మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు. వీళ్ళకి మీరు చాలా గుర్తుకొస్తున్నారు. మీతో ఉండే మీతో రిలేషన్షిప్లో అప్పుడు ఉండేవి అన్నీ వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారనమాట. అంటే మీతో ఎంత హ్యాపీగా ఉండేవి మెమోరీస్, డేస్, ఆ డేస్ బాగుండేవి. అంటే మీతో ఒక రొమాంటిక్ సెటైర్లు కానీ, లేకపోతే రొమాంటిక్గా మాట్లాడుకోవడం కానీ, ఒకవేళ మీ మనసులో వీళ్ళ మనసులో ఉండేది మీకు ఒకవేళ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ చేయలేకపోయి ఉన్నా కానీ వీళ్ళు అవన్నీ ఎక్స్ప్రెస్ చేసుంటే బాగుండేది, నేను మాట్లాడితే బాగుంటుంది, ఇది సక్సెస్ అవుతుంది అనేది అయితే వీళ్ళ ఆలోచనలు అనమాట ఇవన్నీ. ఈ ఖచ్చితంగా ఈ వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళి అచీవ్మెంట్ చేస్తే ఈ వ్యక్తితో నాకు మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంది, నేను సక్సెస్ అవుతాను, నేను చెప్తే వాళ్ళు ఒప్పుకుంటారు, ఇక్కడ డిలే అయిపోద్ది అనేది అయితే కనబడట్లేదు. కాకపోతే చాలా సాక్రిఫైస్ చేయాలి మీ దగ్గరికి రావాలి అంటే, ఆ సాక్రిఫైజెస్ గుర్తొస్తుంటే చాలా భయం వేస్తుంది అనమాట. అదే వీళ్ళ వీళ్ళకి చాలా భయం కూడా ఉంది. అంటే ఒక వాల్ చెప్తున్నాను కదా, ఒక గోడ, ఆ గోడని దాటి రావాలి అంటే చాలా కష్టపడాలి, చాలా చాలా సాక్రిఫైస్ చేయాలి. ఆ సాక్రిఫైస్ చేయడానికే వీళ్ళు కష్టపడుతున్నాను అన్నట్టయితే చెప్తున్నారండి. వీళ్ళ లైఫ్ అట మీరుంటేనే బాగుంటుంది అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ లవర్స్ డెవిల్ ఎప్పుడు వస్తుంది మీకోసం. ఇక్కడ నేను ఇంకేం చెప్తానంటే, ఈ వ్యక్తికి సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే చెప్తున్నా, అంటే టూ టూ థింగ్స్ కనిపిస్తున్నాయి. అంటే ఒకవేళ అక్కడ ఫ్యామిలీయా మీరా, అక్కడ ఉన్న ఒక థర్డ్ పార్టీయా మీరా, ఏంటా ఆ రెండిట్లో ఏంటి అనేది ఒక సమస్య అనమాట. అంటే వీళ్ళ మనసు మనసు నిండా మీ ఆలోచనలు, మీ ధ్యాస ఉన్నాయి. మీ దగ్గరికి మీతోనే లైఫ్ అసలు హ్యాపీగా మూమెంట్ చేయాలి, మీతోనే హ్యాపీగా గడపాలి అని ఉంది. కాకపోతే ఏంటంటే చెప్పాను కదా, టూ టూ థింగ్స్ అనమాట. అంటే అటువైపు నో చెప్పలేకపోవడం, ఇటువైపు రాలేకపోవడం, ఇదైతే జరుగుతుంది. ఫ్యామిలీయా మీరా, థర్డ్ పార్టీయా మీరా, ఏం చేయాలి నేను అనే టూ టూ థింగ్స్ అనమాట. ఇక్కడ చాలా కష్ట, కానీ ఈ మీ మీతో ఉండడానికి కొంచెం ప్రా మీతో రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేయడానికి కొంచెం కష్టపడుతున్నారు అన్నట్టే చెప్పాలి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారనమాట వీళ్ళ ఆలోచనల ద్వారా. నేను ఇలా చేస్తే ఖచ్చితంగా ఇది నేను అచీవ్ చేయగలుగుతాను, వీళ్ళతో అప్పటిలాగా ఉండగలుగుతాను, మా మధ్య ఎందుకు అసలు ఈ ఈ గొడవలు, ఈ దూరం రావాలి, ఎందుకు ఇట్లా ఇలా వచ్చింది అనేది అయితే ఆలో ఆలోచిస్తున్నారండి. వాళ్ళకి ఇలా ఇలాంటి ఆలోచనలు అంటే మీ దగ్గరికి మీతో జీవించాలి అన్న ఆశ ఇవి ఉన్నా వాళ్ళ వాళ్ళకి కొన్ని ఉన్నాయన్నమాట సిచ్యువేషన్స్. అవా లేకపోతే మీరా అనే దగ్గర వీళ్ళు ఏంటంటే సాక్రిఫైస్ చేయాలి, ఇదంతా ఈజీ కాదు, దీన్ని గెలవ మీ ప్రేమని గెలవాలన్నా మీ దగ్గరికి మళ్ళీ వచ్చి అప్పుడులా న్యూ బిగినింగ్ చేసి అసలు మీ ఇద్దరు కలిసి ఉండాలన్నా కొన్ని అడ్డంకులు అయితే దాటుకోవాలి అనేది అయితే గట్టి ప్రయత్నం అయితే చేస్తున్నారండి. అంటే ఇవి వీళ్ళ నైట్ ఆలోచనలు అనమాట. ఇలా చెయ్యాలి, వీళ్ళు ఇలా చేస్తాను, నేను ఇలా వెళ్తాను అనేసి వీళ్ళ ఆలోచనలు అనమాట, థాట్స్. ఇక్కడ ఇక్కడ చూసుకుంటే మీతో ఎంత హ్యాపీగా ఉండాలనుకోవాలనుకుంటున్నారో కనిపిస్తుందండి. నిజమే, నేను రూడ్గా ప్రవర్తిస్తున్నాను, కమ్యూ కమ్యూనికేషన్ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నాను, కానీ నేను మిమ్మల్ని గమనిస్తున్నాను, మీరు అది నమ్ముతారో లేదో నాకు తెలియదు అన్నట్టయితే చెప్తున్నారండి ఈ వ్యక్తి. అసలు మీ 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 మీతో ఉండే కలలు కానివ్వండి, ఏమైనా కానీ వీళ్ళని వెంటాడుతూ ఉంటాయి ఎప్పుడు కూడా. వీళ్ళకి చాలా లవ్ ఉంది, చాలా చాలా లవ్ ఉంది. చెప్తున్నాను కదా, ఆ లవ్ లవ్ అంటే టూ థింగ్స్ మళ్ళీ. అసలు నేను ఇప్పుడు ఫ్యామిలీనా లేకపోతే ఇప్పుడు ఈ పార్ట్నర్నా, ఏం సెలెక్ట్ చేసుకోవాలి? అలాగని గివ్ అప్ చేయాలి అని అయితే అనుకోవడం లేదు, సాక్రిఫైస్ చెయ్యాలి అనే అనుకుంటున్నారు. కాకపోతే కష్టపడాలి, ఒక వాల్ ఉంది, ఆ వాల్ దాటాలి అనేది వీళ్ళ కోరిక అనమాట. వీళ్ళకి అర్థం కావట్లేదు. ఫ్యామ్ అంటే ఎవరో ఒకరినే సాటిస్ఫై చేయగలుగుతున్నారు. ఎవరో అంటే ఇక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీనో లేకపోతే థర్డ్ పా రొమాంటిక్ థర్డ్ పార్టీ అవని అదైనా ఏదైనా కానీ వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఆ వాళ్ళనే హ్యాపీనెస్ చేయగలుగుతున్నారు. ఒకరికి ఇవ్వలేకపోతున్నారు. అంటే అదే మీకు ఇవ్వలేకపోతున్నారు. ఆ బాధ కూడా వీళ్ళకి చాలా ఉంది. పోనీ గివ్ అప్ చేసేస్తారా అంటే ఈ వ్యక్తికి గివ్ అప్ చేసే ధైర్యం అయితే లేదు. ఎందుకంటే ఈ బంధం అనేది, ఈ లవర్స్, ఈ డెవిల్, ఈ ఈ బంధం అనేది విడదీసే బంధం అయితే కాదు. ఇది రాసి పెట్టుకోండి. ఖచ్చితంగా ఇది విడదీసే బంధం అయితే కాదు. మీరు ఎప్పుడు కలిసి ఉండే బంధమే. కాకపోతే కొన్ని అడ్డంకులు రావచ్చు. ఖచ్చితంగా మీరు కలిసేదైతే ఉంది. వీళ్ళైతే ఇలా ఆలోచిస్తున్నారండి. వీడియో నచ్చితే లైక్ లైక్ అయితే మాత్రం చేయండి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి ఏం లవ్ మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి ఏం మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి యూనివర్స్. నాకు చిన్ననాటి గాయాలు ఉన్నాయి అంటున్నారు. అంటే అదేనండి, మీ దగ్గరికి రావాలి అంటే కొన్ని అడ్డంకులు ఉన్నాయి అని చెప్తున్నారు. అవి దాటుకొని రావాలి అని అయితే చెప్తున్నారండి. అంటే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఆ డిస్టర్బెన్సెస్ దాటుకొని అయితే రావాలి, దానికి కొంచెం టైం పడుతుంది అని అయితే అంటున్నారు. ఇక్కడ ఏంటంటున్నారంటే మనం కలిసి ఉండడానికి కొంత టైం అయితే అవసరం అంటున్నారు. చెప్పాను కదండి, ఇక్కడ వీళ్ళకి ఏంటంటే కొన్ని సాక్రిఫైస్ చేయాల్సినవి ఉన్నాయి. అవి ఏంటంటే ఫ్యామిలీయా మీరా లేకపోతే ఏంటా అనేది వాళ్ళు టూ థింగ్స్ ఉన్నాయని చెప్పాను కదా, అదే అనమాట. అటు అటుకి సయ్యనాల ఇటువైపుకి వచ్చి సయ్యనాల అర్థం కాని పరిస్థితిలో ఉంది. కొంచెం టైం అయితే ఈ రెండు కార్డ్స్ బట్టి అడుగుతున్నారనమాట. మనం కలిసి ఉండడానికి కొంచెం టైం అయితే నాకు కావాలి అంటున్నారు. నాకు కొన్ని టెన్షన్స్ ఉన్నాయి, ఆ టెన్షన్స్ అయ్యాకే నేను నీ దగ్గరకు వస్తాను అన్నట్టయితే చెప్తున్నారండి. ఓకేనా? నేను నీ దూరంగా ఉండటం నాకు సరి అని అనిపించడం లేదు. మీ మీకు దూరంగా ఉండడం వీళ్ళకట చాలా బాధ అనిపిస్తుంది. చెప్పాను కదా, ఇక్కడ మీ చూడట్లేదు, కమిట్మెంట్ ఇవ్వట్లేదు అని మీరు అనుకుంటున్నారు, కానీ నేను మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను అనేసి ఇక్కడే నేను చెప్పాను. ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి అంటే వీళ్ళ నైట్ థాట్స్ ఇలా ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళు సాక్రిఫైస్ చేయాలి, సాక్రిఫైస్ చేస్తే ఇది అవుతుంది అని తెలుసు, కొంచెం టైం అయితే అడుగుతున్నారు మీ పర్సన్. ఓకేనా? వీడియో నచ్చితే like and share, subscribe. Bye.